చేస్తున్నా. నానంట ఒక్కసారి ఆ నాన్నకు చెప్తా, ఎర్రిపోక నేను నీ బొంద, ఎవడు నువ్వు, నువ్వెవడివిరా లుచ్చా, నువ్వెవడివిరా నాకు చెప్పడానికి వచ్చి, నువ్వొక లుచ్చాగాడివి. సమాజం చెడిపోవటానికి చెప్పు దెబ్బలు నీకు సమాజం తెలంగాణ ప్రజలతో నిన్ను చెప్పు చెప్పు దెబ్బలు తినిపిస్తా. నీకు దమ్ము ఉంటే నువ్వు ఒరిజినల్ పేరు పెట్టుకో, నాది ఒరిజినల్ పేరు ఉన్నది విష్ణు కిషోర్ అని కొట్టు యూట్యూబ్లో. వెధవ నువ్వు, నీకంటూ ఒక అయ్యా అబ్బకు కరెక్ట్గా పుట్టలేవు నువ్వు. తెలంగాణ సమాజం చెడిపోవటానికి పుట్టినటువంటి ఒక చీడ పురుగు నువ్వు. నీ చీడ పురుగుతో నువ్వెవడివిరా నువ్వు నన్ను ప్రశ్నించటానికి? నువ్వెంతటోడివిరా, నీ ఏజ్ ఎంతరా, నీ కథ ఎంతరా, నువ్వు ఎక్కటోడివిరా, నువ్వు ఏ పార్టీ ఓడివిరా? తెలంగాణ ఉద్యమం ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి అధికారం హక్కు ఉన్నటువంటి వాడిని నేను.